వృషభరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకు అనంటే జాక్పాట్ కొట్టినట్లుగా మీకు అదృష్టం అనేది కొట్టేశారనమాట. అంటే ఒక లాటరీ టికెట్ తగిలినట్లుగా మీకు అదృష్టం అనేది లాటరీ టికెట్ లాగా మీకు తగిలింది. కాబట్టి అసలు ఈ విషయం వింటే నిజంగా మీరు చాలా సంతోషపడతారు. మీరు అర్జెంటుగా మీ పక్కన ఏదైనా స్వీట్ ఉంటే ఆ స్వీట్ నోట్లో వేసేసుకొని నోటిని తీపి చేసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులకు కూడా పంచిపెట్టండి. ఎందుకు అనంటే మీరు చాలా వరకు కూడా అంటే మీకు నక్క తోక తొక్కినట్లు అంటారు చూడండి, అదృష్టము మనకి దరిద్రం పట్టిందని చెప్పి కొంతమంది బాధపడుతుంటే మీరు మాకు అదృష్టం ఏంది ఇట్లా పట్టింది అని చెప్పేసేసి మీరు సంతోషపడేటటువంటి రోజులు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. అంటే ఇన్నాళ్ళ నుంచి మీరు పడినటువంటి కష్టాలకు దేవుడు ఇక చాలు, మీరు పడిన కష్టాలు చాలు, ఇప్పుడు నుంచి మీకు నేనున్నాను అని చెప్పేసేసి ఆ దేవుడి యొక్క నిండు ఆశీర్వాదాలు మీకు దక్కినాయి అన్నమాట. కాబట్టి ఈ వృషభరాశి వాళ్ళు వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అచ్చంగా మంచి ఒక్కటే అనుకుంటే మనకి ఇదే, ఎందుకంటే మనకు జనం ఉంటారు కదా, చుట్టూత శత్రువులు కూడా ఉంటారు కదా, వాళ్ళ వల్ల అంటే నరదిష్టి అనేది వాళ్ళు ఏదన్నా కొత్త కొన్ని సమస్యలు క్రియేట్ చేయటము ఇలాంటివి కూడా ఉంటాయి. మనం బాగోపోతే అంటే బాగోపోతే సంతోషించే వాళ్ళు ఎంతమందో మరి, అలాగే మరి బాగుంటే చూడనోళ్ళు కూడా అంతేగా ఉంటారుగా మరి. కాబట్టి అలాంటి వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. కాబట్టి ఆ యొక్క నరదిష్టి తీసేసుకోవటం కోసము, వారి ఏడుపుల నుంచి బయటపడటం కోసము మీరు ఇంకా కొన్ని తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటనేది నేను వివరంగా చెప్తాను. వీడియోని మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఏంటి అని చెప్పేసేది అర్థమైద్ది. అలాగే ఐదు బ్రహ్మాండమైనటువంటి శుభవార్తలు కూడా మీరు వింటారనమాట. ఇక వృషభరాశి వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిప అధిపతి శుక్రుడు. కాబట్టి ఈ వృషభ రాశి వారి చేతిలో ఎప్పుడూ కూడా ధనం ఉంటుందండి. అంటే కొంతమంది అనుకుంటారు మా దగ్గర ఎక్కడుంటున్నాయండి డబ్బులు, మీరేదో చెప్తారు అని చెప్పేసి అనుకుంటారు. మీ దగ్గర చేతిలో ఎప్పుడు కూడా ఒక్క పది రూపాయలైనా ఉంటాయా లేదా ఒక్కసారి మీరు అది ఆలోచించండి. ఇప్పుడు కోటేశ్వర్ల సంగతి తీసి పక్కన పెట్టుకుందాం. కోటేశ్వర్ల కంటే ఎప్పుడు వేలు వేలు లక్షలు లక్షలు ఉంటాయి. కానీ ఇప్పుడు మీరు లేని వాళ్ళే అనుకోండి, కొంచెం ఈ వీడియో చూసే వాళ్ళల్లో మీ దగ్గర కనీసం చేతిలో ఎప్పుడు కూడా ఒక పదో ఒక యాభయో ఒక వందైనా ఉంటాయా ఉండవా మీ జేబులో? ఆడవారికైనా సరే ఉంటాయా ఉండవా? అది అలా చేతిలో అలా డబ్బులు ఎప్పుడూ కూడా నిలబడటం అంటే ఏంటది? లక్ష్మీదేవి మీ దగ్గర ఉన్నట్లు లెక్కనమాట. అసలు అలా కూడా లేని వాళ్ళు ఒక్క పది రూపాయలు కూడా లేక, కనీసం టీ తాగటానికి కూడా లేక, ఏది మళ్ళీ ఉన్నోళ్ళు అయ్యుండి పెద్ద పెద్ద కోటేశ్వరులు ఉంటారు కొంతమంది మహానుభావులు, వాళ్ళ దగ్గర మనం చూసినట్లయితే వాళ్ళకి టీ తాగటానికి కూడా ఒక్క పది రూపాయలు కూడా వాళ్ళ చేతిలో లేక, వందలు వేలు సంగతి తీసి పక్కన పెట్టేసేయండి, పది రూపాయలు కూడా లేక వాళ్ళని వీళ్ళని అడుక్కొని టీ తాగే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఏందంటే కోట్లుండగానే సరిపోదు, మన చేతిలో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. చేతిలో లక్ష్మీదేవి నిలబడితే మనకి, మన దగ్గర ఉంటే లక్ష్మీదేవి చేతిలో ఎప్పుడు కూడా ఎంతో కొంత ఉంటా ఉంటాయి. దానికి వెనకమాల కోటేశ్వర్లు అవ్వాల్సిన పని లేదు, వీళ్ళు లేనోళ్ళని అనుకోవాల్సినటువంటి పని లేదు. కాబట్టి మనం అది ఆలోచించుకోవాలన్నమాట. ఒక్క మాట చెప్పాలంటే కోటేశ్వరుడు తిరగొచ్చు, కారుల్లో తిరగొచ్చు, బళ్ళ మీద తిరగొచ్చు, వాళ్ళు దర్జాగా అంటే పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఉండొచ్చు, చెయ్యొచ్చు. కానీ మామూలుగా ఒక మిడిల్ మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళకైనా లేకపోతే లేని వాళ్ళకైనా సరే ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, మనం ఒకళ్ళ దగ్గర అప్పు చేయకుండా ఉంటే చాలు, వాళ్ళే కింగులు అని చెప్పుకోవచ్చు అనమాట, వాళ్ళే కోటేశ్వర్లు. ఏది మనం ఎప్పుడైనా సరే మనకన్నా గొప్ప వాళ్ళతో పోల్చుకోకూడదు, లేని వాళ్ళమైతే మనకన్నా తక్కువ వాళ్ళతో పోల్చుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు కనీసం ఆరోగ్యం అన్నా ఉంటే బాగుండని చెప్పేసేసి అనుకునే వాళ్ళు ఎంతమందో. కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, అవిటి వాళ్ళని చూసినట్లయితే కనీసం ఒక కాలన్నా కాలన్నా ఉంటే మేము ఏదో ఒకటి కష్టపడి చేసుకుని బతికేవాళ్ళం, కళ్ళన్నా ఉంటే ఏదో ఒకటి చేసుకొని బతికేవాళ్ళం అని చెప్పేసి ఎంతమంది అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ భగవంతుడి దయ వల్ల మనకు కళ్ళు, కాళ్ళు, చేతులు, మైండ్ అన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి. అన్నిటికన్నా మహాభాగ్యమైనటువంటి ఆరోగ్యం ఉంది. మనకన్నా అదృష్టవంతులు ఎవరుంటారు చెప్పండి, ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. కాబట్టి ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు మేము దురదృష్టవంతులము అని చెప్పేసేసి ఎప్పుడూ కూడా అనుకోమాకండి. ఎందుకంటే మీకన్నా అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. సమస్యలు వస్తూ ఉంటాయండి, ఎవరికైనా వస్తాయి. కోటేశ్వరుడికి కారులో తిరిగేవాడికి లేదా సమస్యలు, ఏసీలో కూర్చునే వాళ్ళకి లేవా సమస్యలు, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటాయి. చెప్పాలంటే ఒక్కసారి వాళ్ళని కదిలిస్తే అంటే మనకి చూసే వాళ్ళకి వాళ్ళు ఏరోప్లేన్ అంటే విమానాల్లో తిరుగుతున్నారు, కారుల్లో తిరుగుతున్నారు, ఏసీల్లో కూర్చుంటున్నారు అని చెప్పేసేసి మనం అనుకుంటాము. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎన్నో చెబుతారు, వారికి తగ్గ కష్టాలు వాళ్ళు చెబుతారు. ఏమన్నా తిందామంటే షుగర్లు, బీపీలు, కనీసం కాఫీలో కానీ టీలో కానీ పంచదార వేసుకోవటానికి కూడా ఉండదు. అలా ఏదన్నా ఒక్క పూట అన్నం తిందామంటే ఉండదు. బీపీలు, షుగర్లు, ట్యాబ్లెట్స్ పద్దాలకి బిళ్ళలు మింగుకుంటా కూర్చుంటారు. అలా ఏంటంటే కోట్లు అంటే మరి ఊరకు నొచ్చి పడతాయా? వాటికి తగ్గ స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. దానికన్నా అదే కూలికి వెళ్ళి పనిచేసేవాడిని చూడండి, ఎండలో మాడి అంటే ఎండనక వాననక తడిచి, ఇప్పుడు గేదెల దగ్గర చేసేవాళ్ళు ఉంటారు, పాడి చేసేవాళ్ళు అంటే మరి వాళ్ళు అలా చేయటం వల్లనే కదా మనం కష్టపడి మనకి వాళ్ళ రోజున ఇంట్లో కూర్చొని ఇవన్నీ అందుతున్నాయి, టీలు కానీ కాఫీలు కానీ. ఒక రైతు ఉంటే చూడండి, ఆ రైతు పొలాన ఎండకి వానకి మట్టిలో చేసి చేయబట్టే కదా ఇవాళ రోజున మనం ఇంట్లో కూర్చొని తినగలుగుతుంది. డబ్బుంటే డబ్బుని తినలేం కదా, అవి కొనుక్కుంటేనే కదా, అవి ఉంటేనే కదా మనం తినగలిగేది. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం చూసినట్లయితే వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంటారు. రోజుకు ఐదారు సార్లు తినేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక షుగర్ ఉండదు, బీపీ ఉండదు. ఎందుకంటే చాకిరి చాకిరి చేసి కష్టపడి చే చెమటోడ్చి సంపాదిస్తారు కాబట్టి వారికి ఎవ్వరికి కూడా అనారోగ్య సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు అలాంటివి ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఇదంతా ఎందుకు చెప్పానంటే వృషభ రాశి వారు కష్టజీవులు. కష్ట వాళ్ళు ఎప్పుడు కూడా కష్టం చేస్తానే ఉంటారు. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మే చాకిరి చేయటానికే పుట్టారా అన్నట్లుగా చేస్తారనమాట. చాకిరి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కాసేపు కూర్చునే అవకాశం దొరికినా కూడా వాళ్ళు కూర్చోరు. చేయనోళ్ళకు చూడండి పని దొంగలు ఉంటారు, వాళ్ళని చేయమన్నా కూడా వాళ్ళు చేయరు. కానీ వీళ్ళకైతే మనం వద్దన్నా కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలా చాకరీ కష్టం చేస్తూ ఉంటారు, వాళ్ళకి కల్లా కపటం ఉండదు. అలా వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వారెదురుగా ఎవరన్నా కష్టపడుతుంటే వారికి ఉన్న దాంట్లో ఎంతో కొంత సహాయం చేయటానికి వీళ్ళు ముందుగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి యొక్క మంచి మనస్తత్వం వల్ల, కల్లా కపటం లేని మనస్తత్వం వల్ల, జాలి హృదయం వలన వీరు పడినటువంటి కష్టాలకు అవ్వచ్చు, చిన్నప్పటి నుంచి కూడా పాపం వీరు ఎప్పుడు కష్టాలేనండి. వీరికి చూసినట్లయితే మనం జీవితంలో అవన్నీ పడి పడటం వలన దైవానుగ్రహం అనేది ఇన్నాళ్ళకు వీళ్ళ మీద పడింది. కాబట్టి వీరి గ్రహంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ కూడా ఆ దైవం అనేది తీసేసి ఇప్పటి నుంచైనా మీరు సంతోషంగా ఉండండి అని ఒక ఆశీర్వాదం ఇచ్చాడని చెప్పేసేసి మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకోవచ్చు. అంటే వీరికి చేసిన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావటము, అలాగే చేతి నిండా ఎప్పుడు కూడా పని దొరకటము, ఇంకా ఆరోగ్య అనారోగ్య సమస్యలు ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే తగ్గిపోవటము, ఆకస్మిక ధనప్రాప్తి అంటే వంద రూపాయలు రావాల్సిన కాడ వెయ్యి రూపాయలు రావటం, ఇట్లా ఆకస్మిక ధనప్రాప్తి, ఏదన్నా ఆస్తులు పెరగటం అవ్వచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని ఊహించని లాభాలన్నమాట. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రమోషన్స్ రావచ్చు, వ్యాపారం చేసే వాళ్ళకి మంచిగా లాభాలు రావచ్చు, ఇట్లా రైతుకు అనుకోండి మంచిగా పొలాన బాగా పంట పండొచ్చు, ఇట్లా చాలా వరకు కూడా అదృష్టం అనేది కలిసి రావటం అన్నమాట. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ మూడు రోజులు బాగా బిజీగా ఉంటారు. ఒక్కరోజు మాత్రం కాస్త రెస్ట్ తీసుకుంటారు. చక్కగా ఇంట్లో ఉండి ఫ్యామిలీతో, భార్యా పిల్లలతో అవ్వచ్చు లేదా భర్త పిల్లలతో సంతోషంగా ఉండటము, వారితో ప్రేమగా మాట్లాడటము, కాస్త ఇష్టమైనటువంటి వంటకాలు చేపించుకొని తినటము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కరోజు కాస్త ఫ్రీగా ఉంటారు. అలాగే వీరు కంటి నిండా నిద్రపోగలుగుతారు. ఎందుకంటే చాకరీ అనేది చేసి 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 పాపం వీరు హాయిగా నిద్రపోయేటటువంటి అదృష్టం వీరికి దక్కిందని చెప్పుకోవచ్చు.
కోటేశ్వర్లు అని చెప్పుకున్నాం కదండి, వాళ్ళకి కనీసం కదిలిస్తే వాళ్ళకి నిద్ర కూడా పట్టదు, సరిగ్గా వాళ్ళు నిద్ర కూడా పోరు, అటు దొర్లి ఇటు దొర్లి మేలుకోనే ఉంటారు. అలా ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మీకు కష్టం, ఎవరైతే కష్టపడే వాళ్ళు ఉంటారో వాళ్ళని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎంత చాకిరి చేస్తే, ఎంత చెమట ఓడిస్తే వాళ్ళే హీరోలు అనమాట. ఇక వాళ్ళకు తిరుగు అనేది ఉండదు, ఎటు చూసుకున్నా కూడా అంత అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా తిరుగులేని రాజయోగం పట్టిందని చెప్పుకోవచ్చు. ఈ ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి బాగుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ఏదన్నా గొడవలున్నా కూడా సర్దుమరుగుతాయి, తల్లిదండ్రుల తరపున ఏదన్నా ఆస్తులు కోర్టుల్లో ఏదన్నా నడుస్తూ ఉంటే అవి కూడా మీకు అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, వివాహం లేకుండా అంటే ఎదురు చూసేవాళ్ళు వాళ్ళకు కూడా వివాహ యోగం అనేది ఉంది. రాజకీయ నాయకులకి బాగుంది. ఇట్లా అన్ని రంగాల వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు చేతి నిండా కూడా డబ్బులు ఉంటాయి. డబ్బులు ఉంటాయి అంటే చాలామంది అనుకుంటారు కోట్లు ఉంటాయి కావాలని చెప్పేసేసి. కోటేశ్వర్లకు కోట్లు ఉంటాయి, లేని వాళ్ళకి వాళ్ళకు కనీస అవసరాలు తీరతాయి చూడండి. అదే డబ్బులు ఉండటం అంటే చేతి నిండా. ఇప్పుడు ఇంట్లో కుటుంబం ఉంది, భార్య పిల్లలు ఉన్నారు, భార్య ఏదన్నా తెమ్మంటది, చేతిలో డబ్బు ఉంటేనేగా, ఒక వంద రూపాయలు ఉంటేనేగా తేగలిగేది. అలా కాకుండా ఆ వందలు ఇవ్వనుకోండి, ఏం పెట్టి తీసుకొస్తారు? మీరు కోట్లు పెట్టి తేవాల్సిన పని లేదు, వంద రూపాయలు పెడితే సరుకులు వస్తాయి. కానీ అది తెమ్మంటే ఆ వందేలు ఇవ్వనుకోండి, గొడవలు అవుతాయి. అలా అలాంటివి కాకుండా మీకేంటంటే అలా చేతికి అవసరాలకు అందుతాయి అన్నమాట. పిల్లలు వచ్చి ఏదన్నా అమ్మ అనో నాన్న అనో ఏదన్నా తినటానికి తీసుకురమ్మని అడిగారనుకోండి, మీ చేతిలో డబ్బులుంటేనేగా వాళ్ళకి తీసుకొచ్చేది. అదే లేవు అనుకోండి, అక్కడ వాళ్ళు ఇబ్బంది పడతారు, దానికాడ మీరు మానసికంగా బాధపడాల్సి వచ్చింది. అలా అలా చేతిలో డబ్బు ఉంటుందన్నమాట. మీకేంటంటే చాలా వరకు కూడా ఈ కుటుంబ సభ్యుల మధ్య ఇలా లేక ఎన్ని రకాలుగా అయితే ఇబ్బంది పడ్డారో అలాంటివన్నీ కూడా ఇప్పుడు తగ్గుతాయి అని చెప్పేసుకోవచ్చు మనం. కానీ మీరేంటంటే కాస్త మీ ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. ఈ మధ్య కాస్త మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తున్నాయి. అవి పట్టించుకోకపోతే మీకు అవే పెద్దవిగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మీద కాస్త దృష్టి ఉంచుకోవాలి. అలాగే మీకు తొందర అనేది ఎక్కువగా ఉంటుంది, హడావుడి, టెన్షన్ అన్నమాట. ఏదన్నా ఒక పని అయ్యే అయ్యేదాకా అనుకుంటే అది అవ్వాలి, నిద్రపోరన్నమాట. లేకపోతే అలాంటి టెన్షన్ని, హడావుడిని తగ్గించుకోవాలి. ప్రశాంతంగా చేసుకోండి. ఆ చేసే పని కాస్త ఆలస్యమైనా మనకు వచ్చేటటువంటి నష్టం ఏమీ ఉండదు. కాబట్టి కాస్త ప్రశాంతంగా చేసుకోండి. అలాగే కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది, కాస్త కోపం తగ్గించుకోండి. కాస్త కోపం తగ్గించుకోవటం వల్ల మీ ఆరోగ్యము బాగుంటుంది, ఎదుటి వారికి ఏంటంటే మీ మీద ద్వేషం అనేది పెరగకుండా ఉంటుంది. కాబట్టి మీకు ఈ శుభవార్తలు వచ్చేటప్పటికి ఇందాక చెప్పుకున్నట్లుగా వివాహం కాని వారికి చక్కగా వివాహ యోగం అనేది ఉంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్స్ అయితే వస్తాయి.
విదేశాలకు ఎవరైతే వెళ్ళాలి అని చెప్పేసేసి ఎదురు చూస్తారో అలాంటి వాళ్ళకు చక్కగా విదేశాలకు వెళ్ళి, అది చదువు పరంగా అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వచ్చు, వెళ్ళి వాళ్ళు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. నెంబర్ ఫోర్ వచ్చేటప్పటికి ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే ఇట్లా ఊహించని ధనం రావాలనుకున్న దానికన్నా కూడా ఎక్కువ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. నెంబర్ ఫైవ్ వచ్చేటప్పటికి మీకు పిత్రార్జిత ఆస్తులు ఏవైతే ఉంటాయో కోర్టు కేసుల్లో మొండికి పడి ఉంటాయి కొన్ని కేసులు, అవి మీకు అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ శుభవార్తలు అనేవి మీరు వినటం అనేది జరిగిద్ది. ఇక నరదిష్టి కోసం వచ్చేటప్పటికి మీరు కాస్త ఏం చేస్తారంటే శివాలయానికి వెళ్ళటం సోమవారం అయితే, మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి, దత్తాత్రేయ స్వామి గుడికి ఇట్లాంటివి చేయటం వలన మీకు బాగుంటుంది. దత్తాత్రేయ స్వామికి శనగల మాల అది అలంకరించినట్లయితే మీకున్నటువంటి దోషాలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరేంటంటే కాస్త చిన్నపిల్లలకి ఎప్పుడన్నా స్వీట్లు కానీ ఇలాంటివి పంచిపెట్టడం వలన మీకు దోషం అనేది తొలగిపోతుంది. ఆవుకి అంటే గోమాతకి కాస్త అరటిపండు కానీ లేకపోతే ఏదన్నా బియ్యము, బెల్లము ఇలాంటివి పెట్టడం వలన మీకు చాలా వరకు కూడా శని ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే నోరు లేని మూగ జీవులకి అంటే కుక్కల అవి అవి వస్తూ ఉంటాయి కదండి మన ఇంటికి, వాటికి కూడా తినే దాంట్లో ఒక ముద్ద అన్నం కానివ్వండి, లేకపోతే ఒక బిస్కెట్ ఇలాంటివి పెట్టి కాస్త పక్షులు, మనకి ఇప్పుడు ఎండాకాలం కూడా వస్తుంది కాబట్టి ఒక ప్లాస్టిక్ బౌల్లో నీళ్లు పోసేసి అక్కడ పెట్టేస్తే ఈ పక్షులకి ఏంటంటే పాపం గొంతెండిపోతూ ఉంటాయి. అవి కూడా తాగటం వలన వాటికి ఆ పుణ్యం కూడా మనకు వస్తుందన్నమాట. అంటే మనకు తెలిసి తెలియని దోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త నీటిని కూడా సమర్పించండి. మీరు రాళ్ల ఉప్పుతోటి ఎప్పటికప్పుడు ఆదివారం కానీ శనివారం కానీ దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఈ చిన్న పరిహారాలు చేస్తే మీకు తిరుగు అనేది ఉండదు. అర్థమైంది కదండి వృషభరాశి వారికి ఈ మూడు రోజులు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభరాశి మిత్రులు కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.